మరి ఆ టిఫిన్ సెంటర్లో టిఫిన్ అమ్ముతూ వాండర్రాలు ఉంది. మరి ఆవిడకి అక్కడికి వచ్చేటువంటి కస్టమర్లకి మధ్యన సన్నివేశాన్ని వీధి నాటికలో చూపిస్తున్నాం.
మరి Asha tiffin centre, Asha tiffin centre అనగా మాది హోటలు. ఒరే అబ్బాయి, పెన్నం మాడిపోతుంది చూడరా. ఒరే అబ్బాయి, పెన్నం మాడిపోతుంది చూడరా. అదిగో కస్టమర్స్ వచ్చే టైం అయ్యింది కాబట్టి ప్లేట్లు శుభ్రంగా కడిగేసి, బల్లలు శుభ్రంగా తూడ్చేసి, గ్లాసులు శుభ్రంగా కడిగేసి, ఇడ్లీ వడ దోశ అయిపోయింది. ఏంటి టిఫిన్? ఏ ఎక్కువ తినవా? అవునులే, అయ్యాసం ఎక్కువ తింటాను, అందుకని ఒక 2 ఇడ్లీ ఒక వడ. ఆ రెడీ.
మందు బాబులం మేము, మందు బాబులం, మాకు మేమే మహారాజులం.
ఓహో మహారాజే.
వీడియో తీస్తున్నారు అయితే కనుక ఆట ఆట వేసుకో ఒక మసాలా దోశ.
ఓయ్ ఏంటి కోడి కూసేటప్పుడు వెళ్ళావు, కోడి కూసేటప్పుడు వెళ్ళి క్వార్టర్ కొట్టి వచ్చావరా గులాబ్ జాము మొహవాడా.
అది నీదేదో జిలేబీ మొహంలాగా.
ఆహా అలాగా, ఇదిగో తీసుకెళ్ళు మసాలా దోశ. ఏంటి?
ఆశ ఆంటీ బాగున్నావా?
బాగున్నాను.
ఒకటి కావాలి నాకు.
ఏంటి?
ఒక డిస్పోజ్ గ్లాస్లో నెంబర్ 1 కాఫీ కావాలి.
ఓహో, అయితే స్ట్రాంగ్గా ఓ డిస్కో గ్లాసులో నెంబర్ 1 కాఫీ. పంచదార వెయ్యాలా వెయ్యక్కర్లేదా? ఓహో అలా మీడియంగాను.
ఒరే శంకరు, ఎలా బాబు?
ఏంటి?
బాబు నువ్వు చదువుకున్నావా?
బీకామ్ చదువుకున్నా.
ఏ కాం బాబు?
బీకామ్.
మరి బీకాం చదివి బిఏ చదివావు, బీకాం చదివావు, బాగానే ఉంది.
బీకామే. అవును.
కానీ బీకాం చదివి డిస్పోజ్ క్లాసులో ఏమడిగావు నువ్వు ఇంతకీ?
ఆశ అంటే ఒక డిస్పోజ్ బాక్స్లో నెంబర్ 1 కాఫీ ఇవ్వమని అడిగా.
నెంబర్ 1 నెంబర్ 2 మాకు తెలియదు. డిస్పోజ్ క్లాసులో కాఫీ అడిగావు. ప్రపంచమంతా కూడా టీవీల్లోని పేపర్లోని యాడ్ల్లోని డిస్పోజ్ అంటే ప్లాస్టిక్ నివారించారు కదా, మరి ప్లాస్టిక్ గ్లాసులో టీ అడగటానికి సిగ్గులేదురా చేసి.
ఓహో అలాగా, అయితే శంకర. ఓహో అయితే అతను ముఖం వంకర ముఖం అంటావు. అయితే ఈ విధంగా పేపరు ఏంటండి, పేపర్ చదువుతున్నారా? ఒరే ఓహో ఒరే.
ఒరే డబ్బారావు,
నా పేరు డబ్బారావు కాదు నాయన, సుబ్బారావు. సుబ్బారావు నా పేరు సుబ్బారావు.
నువ్వు చూస్తే డబ్బాలాగా ఉన్నావు కానీ డబ్బారావు పేపర్లకి ఇలాగే ఇలా ఇయ్యారా నువ్వు చదివే ముద్ర ఇస్తావులా. కానీ ఆశ అంటే.